ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కరకగూడెం మండలంలో నేరగాళ్లు సైబర్ మోసాలకు కొత్తగూడెం జిల్లా ఆధునిక పాల్పడుతున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని కరకగూడెం ఎస్పీ పివి నాగేశ్వరరావు అన్నారు.
జాగ్రత్తతో ఉండండి. లేదంటే మీ పిల్లగాళ్ళు ఎవరైనా హైదరాబాద్ అటు చదువుకుంటున్నారనుకో, మీకు ఎవరైనా వీడియో కాల్ చేస్తారు. మా పోలీస్ డ్రెస్లో ఉండి ఒక ఒక ఆయన వీడియో కాల్ చేసి మీ అబ్బాయి కేసులో ఇరుక్కున్నాడు, కేసులో ఉన్నాడు, ఇంత ఇస్తే వదిలేస్తామని చెప్పి మీకు వీడియో కాల్ డైరెక్ట్ వాడు మాట్లాడతారు, మా యూనిఫామ్తోనే మాట్లాడతారు. కానీ అది కూడా ఫేక్ కాలే. అటువంటి ఏమన్నా మీరు చెప్పమాకండి, ఎటువంటి డబ్బులు పోగొట్టుకోమాకండి, ఎవరికి డబ్బులు ఇవ్వమాకండి అనవసరంగా. ఏదన్నా ఉన్నా వెంటనే వన్ నైన్ త్రీ జీరో కానీ హండ్రెడ్ కానీ కాల్ చేయండి. మరి ఏదైనా విషయం ఉంటే మా వెంటనే పోలీసు దగ్గరలో ఉంటే పోలీస్ స్టేషన్కి వచ్చి అమ్మటే తెలియపరచండి, ఇక్కడ మీకు అందుబాటులో ఉన్న పోలీస్ స్టేషన్. అట్లనే గంజాయి, ఈ మత్తు పదార్థాలు బా ఎవరన్నా వాడే బానిస అయిన వాళ్ళు ఉంటే వాళ్ళని పోలీస్ స్టేషన్లో తెలియపరచండి. లేకుంటే వాళ్ళ తల్లిదండ్రులు చెప్తే రీహాబిలిటేషన్ సెంటర్లో తీసుకెళ్ళి వాళ్ళని చేర్పిస్తారు రీహాబిలిటేషన్ సెంటర్లో. ఎందుకంటే మనకు ఆంధ్ర ఛత్తీస్గఢ్ బోర్డర్ కాబట్టి అక్కడ నుంచి గంజాయి ఎక్కువ వస్తుంది కాబట్టి ఇప్పుడు మళ్ళీ బీటీపీఎస్ ఉంది కదా, బీటీపీఎస్లో ఏ బీహార్ వాళ్ళు అటు వేరే వేరే రాష్ట్రంలో నుంచి వస్తారు. వాళ్ళ బిహేవియర్ మనకు తెలియదు కదా, వాళ్ళ అలవాటు ఉంటుందో వాళ్ళకి ఎట్లా ఉంటుందో మనకు తెలియదు. అక్కడ నుంచి వచ్చేటప్పుడు పట్టుకొని వచ్చినా మన వాళ్ళకి అలవాటు చేస్తాం. అందుకనే వాటి పట్ల మీ భర్తలు కూడా తాగే ఆస్కారం ఉంది. మందు తాగితే రెండు వందలు తాగితే ఒక ఒక నాలుగైదు గంటలు ఉంటుంది కానీ గంజాయి ఒక పది రూపాయల సిగరెట్ ఇరవై రూపాయలు కొనుక్కొని తాగింది అది ఇరవై నాలుగు గంటలు ఉంటుందని అది అది కొనుక్కొని తాగటానికి ఎక్కువ మందు కావాలనుకునేటోళ్ళు తాగటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ముందలే గుర్తించి వాటిని మానిపించే ప్రయత్నం చేయండి. మందు తాగిన వాళ్ళతో పోల్చుకుంటే గంజాయి తాగిన వాళ్ళు డేంజరస్, వాళ్ళ లైఫ్ బతికే జీవితకాలం తక్కువ ఉంటుంది. నాలుగైదు సంవత్సరాలు వాడు సాగుకు దగ్గర వాడు. అటువంటి వాళ్ళు గుర్తించి సరిగ్గా అన్నం తినపోయినా ఒక్కడే ఒంటరిగా ఉంటూ ఒంటరిగా గదిలో పోయి తాళ తలుపేసుకుంటున్నా, దాన్ని ఒంటరిగా పై అటు అటు ఒంటరి ఒంటరితనాన్ని కోరుకుంటున్నంటే వాడు ఏదో ఒక దానికి అలవాటు అయి ఉంటుంది. వాళ్ళని గుర్తించి రీహాబిలిటేషన్ సెంటర్ చేసుకోవడం బెస్ట్. ఓకేనా?
అరే ఒక.